శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలం దొడ్లమిట్ట గ్రామ ప్రజలకు, కరకంబాడి పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు నన్ను ఆదరిస్తున్నందుకు అని తెలియజేసిన పాడి రాజేంద్ర, తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ జిల్లా పార్లమెంట్ కార్యదర్శి, శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికైనటువంటి బొజ్జల సుధీర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. బొజ్జల సుధీర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ ప్రసంగించారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఎన్నికలు కూడా రావడం చాలా సంతోషకరము, శుభదినంగా పరిగణిస్తున్నాము. అందులో మా కాళహస్తి నియోజకవర్గానికి బొజ్జల సుధీర్ రెడ్డి గారికి టికెట్ కన్ఫామ్ చేయడం చాలా ఇంకా సంతోషకరము. మా సుధీర్ రెడ్డిని కానీ అత్యధిక మెజార్టీతో ఈసారి గెలపడం జరుగుతుంది. అట్లే చంద్రబాబు నాయుడు సీఎం గారు అవుతారు అత్యధిక మెజార్టీతో. అట్నే మా చంద్రబాబు నాయుడు ఇంటింటికి భవిష్యత్తు గ్యారంటీ పాలసీలు ఇచ్చారు బాగా. మా రిస్తా మేడం కానీ బొజ్జల సుధీర్ రెడ్డి కానీ చాలా కష్టపడి ప్రతి ఇంటింటికి బొజ్జల అని ప్రోగ్రాం పెట్టి చాలా కవర్ చేశారు. మా పంచాయతీ కాళహస్తి మొత్తం తిరుగుతూ ఉన్నారు కష్టపడి. నిరంతర బొజ్జల సుధీరు బోలో శంకరులాగా తిరుగుతున్నాడు. ఆయన చాలా ఇది అన్ని చేస్తాడు, సాధిస్తాడు ఇన్ని ఏదైనా. అట్లే మన నారా లోకేష్ గారు యువగళంలో బాగా శ్రమించి కష్టపడినాడు. మేము సపోర్ట్ చేసాము. మా పంచాయతీ మండలంలోకి వచ్చినప్పుడు మొత్తం తిరిగాము. ఆయన నారా లోకేష్ గారు వచ్చారంటే ఉపాధి చాలా ఇదిగా వస్తుంది, యువతకి చాలా ఉద్యోగాలు వస్తాయి. మన చంద్రబాబు నాయుడు పథకాలు అయితే బ్రహ్మాండంగా పెట్టాడు. ఆ సిలిండర్లు 3 సిలిండర్లు ఫ్రీ ఇచ్చారు, ఉచిత బస్సు. అట్నే బీసీలకి చాలా పార్టీ 50 సంవత్సరాలకి పింఛన్ ఇస్తున్నాడు. చాలా సంతోషం. బీసీలకి ఇస్తున్నాడంటే గర్వమైన. ఈ రాష్ట్రం పరిపాలనలో మన సైకో జగన్ గారు చాలా అప్పులు చేసి ఉద్యోగాలు కంపెనీలు మూసేసి చాలా ఇబ్బంది పెట్టాడు. కానీ చంద్రబాబు నాయుడు చాలా ఇది చేస్తున్నాడు, చాలా సంతోషం. అట్లే టీఎన్టీయూసీ తరపున మా తరపున మేము చాలా కష్టపడ్డాము. బస్సు యాత్ర అయితేమి ఇది అన్నీ చేశాము. అప్పటికి మమ్మల్ని చాలా అవసరం చేసినా కూడా చాలా విషయాల్లో మేము పోరాడుతున్నాము. చంద్రబాబు నాయుడిని మచ్చలేని నాయకుడిని జైల్లో పెట్టడం అనేది చాలా దారుణం. అది జగన్మోహన్ రెడ్డి చేయడం. 16 నెలలు జైల్లో ఉంటున్నాం, సీఎం అయినాడు. మచ్చలేనా జైల్లో పెట్టారు, కావాల్సిన వాంటెడ్గా అన్నీ ఉన్నాయి. చాలా ఇది చేస్తాం. అత్యధిక మెజార్టీ రాష్ట్రంలో చాలా మెజార్టీ గెలుస్తారు ఈసారి మా చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ గారు కానీ, అట్టే మా బొజ్జల సుధీర్ రెడ్డి గారు తిరుగులేని నాయకుడు. ఇట్లే చాలా సంతోషంగా ఉంది నాకు. కష్టపడి పని చేస్తాం మా పంచాయతీ తరఫున, చాలా కష్టపడి చేస్తాం. ఈసారి గాలికి ఉండదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
అది మన చంద్రబాబు నాయుడు గారు సూపర్విజన్ నాయకుడు. అతన్నే 52 రోజులు జైల్లో పెట్టడం చాలా దారుణం. ఆయన వయసు కనీసం వయసునన్నా ఇరువేసుకుంటా జైల్లో పెట్టడం చాలా దారుణం. అది వాంటెడ్గా చేయడం. అట్లే రేపు చిలకలూరుపేటలో బహిరంగ సభ బ్రహ్మరథం జరుగుతుంది, బ్రహ్మాండం జరుగుతుంది.
300 ఎకరాలు.
మూడు మైదానంలో బ్రహ్మరథంతో ఆతులు పెట్టి బ్రహ్మాండం జరుగుతుంది.
బ్రహ్మరథం.
అట్లే మన తెలుగుదేశం మన బొజ్జల సుధీర్ రెడ్డి అత్యధిక మెజార్టీ గెలవడం జరుగుతుంది. జై జన్మభూమి, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, జై బొజ్జల, జై జై బొజ్జల.
జై జై బొజ్జల, జై జై బొజ్జల,
ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ గెలిచి భారీ మెజార్టీ గెలుస్తాం మా బొజ్జల సుధీర్ రెడ్డి గారు.
బొజ్జల.
చంద్రబాబు నాయుడు కూడా ప్రమాణ స్వీకారం చేస్తాడు, చేసి రాష్ట్రాన్ని సూపర్విజన్ చేస్తాడు.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై జన్మభూమి.